ఓరుగల్లు భద్రకాళి అమ్మవారి ఆలయంలో అభివృద్ధి కార్యక్రమాలు జోరందుకున్నాయి. నాలుగు మాడవీధుల విస్తరణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. దర్శనానికి వచ్చే భక్తులకు సకల సౌకర్యాలతో వసతి సదుపాయం కల్పించేందుకు ప్రణాళికలు రూపొందించారు. తమిళనాడులోని మదురైలో మీనాక్షి అమ్మవారి ఆలయం తరహాలో భద్రకాళి ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు సంకల్పించిన ప్రభుత్వం ఆ మేరకు చర్యలు చేపట్టింది.
వరంగల్ వాసుల ఇలవేల్పు భద్రకాళి అమ్మవారు కోరిన కోర్కెలు తీర్చి కొంగు బంగారంగా నిలిచే ఈ అమ్మవారి దర్శనం కోసం నిత్యం వేలాదిగా భక్తులు వస్తుంటారు. ఓరుగల్లు సందర్శనకు వచ్చిన వారు తప్పకుండా అమ్మవారిని దర్శించుకునే వెళతారు. వారాంతాలు, పండుగ రోజుల్లో రద్దీ విపరీతంగా ఉంటుంది. ఇక దసరా నవరాత్రుల సమయంలో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతాయి. 9 అడుగుల వెడల్పు, 9 అడుగుల పొడవుతో పశ్చిమాభిముఖంగా కొలువై నిండైన రూపంతో ప్రసన్నవదనంతో భక్తులకు దర్శనమివ్వడం అమ్మ ప్రత్యేకత. కాకతీయ సామ్రాజ్యం పతనానంతరం 625 ఏళ్లు ప్రభావం కోల్పోయిన ఆలయానికి పునర్వైభవం కల్పించేలా 1948లో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త బిఎస్ గణేష్ శాస్త్రీ చర్యలు చేపట్టారు. 1986లో దక్షిణ భారత ఆలయాల సాంప్రదాయాలకు అనుగుణంగా ఆలయ శిఖరం, మహామండపాలను నిర్మించారు. 4 దశాబ్దాల తరువాత ఆలయ అభివృద్ధి పనులు మళ్లీ జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో భద్రకాళి ఆలయాన్ని మదురై మీనాక్షి అమ్మవారి ఆలయ తరహాలో అభివృద్ధి చేసేందుకు 54 కోట్ల రూపాయలతో పనులు చేపట్టారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసారెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖల పర్యవేక్షణలో పనులు వడివడిగా సాగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా జరిగే వాహన సేవలు నిర్వహించాలంటే అధికారులకు, అర్చకులకు కష్టంగా మారుతోంది. భక్తులు కూడా ఎక్కువగా వాహన సేవలను వీక్షించలేకపోతున్నారు. దీంతో 30 కోట్ల వ్యయంతో ఆలయ మాడవీధులను విస్తరిస్తున్నామని ఆలయ ఈవో శేషభారతి తెలిపారు. ఇందుకోసం ప్రస్తుతం ఆలయం చుట్టూ ఉన్న స్థలాన్ని చదును చేసే పనులు జోరుగా సాగుతున్నాయని, 24 కోట్ల వ్యయంతో ఆలయం నాలుగు వైపులా రాజగోపురాలను నిర్మించాలని నిర్ణయించి ఆ మేరకు డిపిఆర్ను సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించనున్నామని వివరించారు. ఈ మాడవీధుల నిర్మాణం పూర్తయ్యాక లక్షలాది మంది భక్తులు ఎలాంటి అసౌకర్యం లేకుండా అమ్మవారిని దర్శించుకోవచ్చని ఆలయ ప్రధాన అర్చకులు శేషయ్య తెలిపారు.
ఈ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఈ మధ్య అద్భుతంగా అభివృద్ధి ప్రణాళికలు చేస్తున్నారు మన ప్రభుత్వం వారు. మన ప్రభుత్వం నుండి దాదాపు 30 కోట్లు శాంక్షన్ అయ్యాయి. అదే కాకుండా ఇంకా కూడా ఈ యొక్క అభివృద్ధి పనుల్లో భాగంగా చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారని ప్రపంచం మొత్తము కూడా భద్రకాళమ్మ వారి దేవాలయం వైపు చూసే విధంగా అభివృద్ధి చెందుతోంది అనేది అక్షర సత్యం. గవర్నమెంట్ వారి చేత వచ్చిన ఫండ్స్ ద్వారా ఈ యొక్క మాడ వీధుల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ పడమర భాగంలో, మరి అటు ఉత్తరం భాగంలో ఈ యొక్క మాడ వీధి కంప్లీట్ అయ్యింది. అంటే దీని మీద ఇంకా మనుషులు నడవడానికి వీలుగా స్పెషల్ స్టోన్స్ ని వేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఆ తదుపరి దక్షిణం భాగంలో మరియు తూర్పు భాగంలో కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అమ్మవారిని, స్వామివారిని ఊరేగిస్తూ ఉండే విధంగా పెద్ద రథం 1 కోటి రూపాయలతో తయారు చేస్తున్నారు మన అర్చక స్వాములు. అదే విధంగా దేవాలయ ప్రాంగణంలో కన్నుల పండుగగా ఉండే నీళ్లు వెదజమ్ముతూ ఉండే ఫౌంటైన్ ను ఏర్పాటు చేయడానికి మరి ప్లాన్స్ రూపొందిస్తున్నారు. అలాగే పర్మనెంట్ ఆఫీస్ బిల్డింగ్, ఒక ధ్యాన మండపం మరియు ప్రసాదాల మండపం, అన్న ప్రసాద సత్రం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంతవరకు రూములు కూడా లేవు. భక్తులకు వీలు అయ్యే విధంగా 100 గదుల సత్రము, ఒక కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేయడానికి ప్లానింగ్ జరుగుతోంది.
భద్రకాళి అమ్మవారి సన్నిధానంలో ఆలయానికి నాలుగు వైపులా మాడ వీధుల నిర్మాణం అత్యంత వైభవంగా జరపబడుతోంది. మధుర మీనాక్షి దేవాలయానికి నాలుగు వైపులా నాలుగు వీధులు, అట్లాగే తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి నాలుగు వైపులా నాలుగు వీధులు ఉండి ఆ మాడ వీధుల గుండా వాహన సేవలన్నీ ఉత్సవాల్లో జరపబడతాయో అదే విధంగా వరంగల్ మహానగరంలోని భద్రకాళి అమ్మవారికి ఆ ఉత్సవాలన్నీ అట్లా జరపబడాలి. మధుర మీనాక్షి అమ్మవారికి ఎట్లా ఉన్నాయో ప్రధానంగా ఆ విధంగా రాజగోపురాలు, మాడ వీధులు నిర్మాణం జరపబడుతూ ఉన్నాయి. ఈ మాడ వీధుల అనంతరం అత్యంతమైన విశిష్టతను ఈ ఆలయం సంతరించి ఈ మాడ వీధుల నిర్మాణం అయిపోయాక లక్షలాది మంది ప్రజలు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా అమ్మవారిని దర్శించుకునే విధంగా ఈ చతుష్పథము.
ఆలయ మాడవీధుల విస్తరణ, రాజగోపురాల నిర్మాణంతో పాటు ఇతర నిర్మాణాలు పూర్తయితే ఓరుగల్లు భద్రకాళి ఆలయం రాష్ట్రానికే తలమానికంగా నిలుస్తుందని వరంగల్ వాసులు చెబుతున్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరగనుందని, వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాలు చేసుకుంటున్నారని అర్చకులు అభిప్రాయపడుతున్నారు.